నమస్తే మిత్రులారా, ఏపీ డిఎస్సి ఫైనల్ కీ గురించి ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. దాని గురించి పూర్తిగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దీంతో పాటుగా కట్ ఆఫ్ మార్కులతో అయోమయం, అసలుకి ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చినంత కట్ ఆఫ్ చెప్పుకొని అయోమయానికి అభ్యర్థులు అయితే గురవుతూ ఉన్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, నార్మలైజేషన్లో మాకు మార్క్స్ కలుస్తాయా సార్, ఎన్ని మార్కులు కలుస్తాయి సార్, మాకు పది మార్కులు కలుస్తాయంట నిజమా సార్, మాకు పదిహేను మార్కులు కలుస్తాయంట, మాకు ఐదు మార్కులు కలుస్తాయంట, కలిస్తే నాకు జాబ్ వస్తుంది సార్ అని ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో ఈ రకంగా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉన్నారు. వీటన్నిటి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి వాళ్ళకు ఫోన్ చేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి కాల్ రికార్డింగ్ కూడా ఈ వీడియో చివరిలో మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వినేటువంటి ప్రయత్నం అయితే చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్కు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాతనే మనకు ఫైనల్ కీ అనేటువంటిది వస్తుంది సార్ అనేటువంటి చెప్పారు. అదే రకంగా డిఎస్సి, అదే రకంగా అందులో ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఒకటేసారి వస్తుందా అంటే ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది సార్ అని చెప్తూ ఉన్నారు. వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు సార్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అనేటువంటిది అడిగినప్పుడు అవును ఈ ఇన్ఫర్మేషన్ ఉంది మాకు అనేటువంటి విషయం చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ట్వంటీ ఫిఫ్త్ ఆ తర్వాతనే మనకు దీనికి సంబంధించినటువంటి కీ రావడానికి అవకాశం ఉన్నట్టుగా మనకైతే తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ చాలామంది కట్ ఆఫ్ మార్కులతో ఏమయం, వాస్తవానికి నార్మలైజేషన్ అనేటువంటిది చేయకుంటే నార్మలైజేషన్ అనేటువంటిది చేయకుంటే అసలు మనకు కట్ ఆఫ్ అనేటువంటిది తెలియదండి. కాబట్టి నార్మలైజేషన్ చేసిన తర్వాత కొందరికి మార్కులు పెరగవచ్చు, కొందరికి మార్కులు తగ్గవచ్చు. అంటే డిపెండ్ ఆన్ మీ యొక్క క్వశ్చన్ పేపరు వచ్చినటువంటి హయ్యెస్ట్, ఆ సెషన్లో వచ్చినటువంటి హయ్యెస్ట్ మార్కులు, అదే రకంగా అన్ని రోజులు కలిపినటువంటి హయ్యెస్ట్ మార్కులు, ఆ రెండు చూసుకొని మనకు నార్మలైజేషన్ అనేటువంటి చేస్తారు. కాబట్టి ఆ నార్మలైజేషన్ ఆధారంగా చేసుకున్న తర్వాతనే మనకు మార్కులు పెరుగుతాయా తగ్గుతాయా అనేటువంటిది ఉంటుంది. కానీ చాలామంది మార్కులు పెరుగుతాయంటే కదా సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ చూడండి, నార్మలైజేషన్లో మాకు మార్క్స్ కలుస్తాయంటే హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాయని చెప్పలేము, తగ్గుతాయని కూడా చెప్పలేమండి. కాబట్టి ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఉన్నటువంటి దాంట్లో నార్మలైజేషన్ ప్రక్రియ అనేటువంటిది ఆఫ్టర్ ఫైనల్కి, మనకు ఫైనల్కి వచ్చిన తర్వాత మాత్రమే గవర్నమెంటు దానికి సంబంధించినటువంటి నార్మలైజేషన్ అనేటువంటి చేస్తుంది. ఏ పరీక్ష ఏ రోజు ఎప్పుడు జరిగినటువంటి దానికి మార్కులు కలుస్తాయనేటువంటిది గవర్నమెంట్ క్లారిటీ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడున్నటువంటి వాళ్ళు చాలామంది మీకు ఐదు మార్కులు కలుస్తాయి, పది మార్కులు కలుస్తాయని చెప్తే మాకు ఉద్యోగం వస్తుంది సార్, నిజంగా కలుస్తాయి అనేటువంటి చెప్తూ ఉన్నారు. ఎవరికి కలుస్తాయి అనేటువంటిది మనం చెప్పలేమండి. కాబట్టి దాని గురించి మీరు ఎక్కువగా మాకు కలుస్తాయంట కదా నిజమా అనేటువంటి మెసేజ్ చేస్తున్నారు. అలాంటివి మనకు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాతనే తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కట్ ఆఫ్ గురించి కానీ నార్మలైజేషన్ గురించి కానీ ఎక్కువగా మీరు టెన్షన్ పడ్డా దాని గురించి మనకు అనవసరం అండి. ఎందుకంటే కీ వచ్చిన తర్వాతనే మనకు జెన్యున్ మార్క్స్ అనేటువంటి తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఫైనల్కి ట్వంటీ ఫిఫ్త్ రోజు రావచ్చు అనేటువంటి విషయం అయితే వాళ్ళు చెప్తున్నారు. ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అంటే ట్వంటీ ఫిఫ్త్ అన్న రావచ్చు, ట్వంటీ ఫిఫ్త్ తర్వాతనే వస్తుంది అనేటువంటి విషయం అయితే ఈరోజు ఫోన్ చేసినా కానీ చెప్పడం అనేటువంటి జరిగింది.
హలో డిఎస్సి హెల్ప్ లైనా అండి?
హలో, ఏమండి?
డిఎస్సి హెల్ప్ లైన్ నెంబరా?
అవునండి, చెప్పండి మీ పేరు?
సార్ నా పేరు శ్రీను సార్.
శ్రీను గారు, ఏ జిల్లా?
సార్ సార్ మనకు కీ ఎప్పుడు వస్తుంది సార్?
ఏ జిల్లా మీది? ఫోన్ నెంబర్ చెప్పండి.
Sir double nine eight five
ఏ జిల్లా?
కర్నూలు అండి.
Kurnool. Double nine eight five
Double two.
double two.
Sir key ఎప్పుడు వస్తుంది సార్ మాకు ఫైనల్కి? హలో,
Kurnool రాశాను సార్, వేరే కాదు ఇది. చెప్పండి.
అదే కీ ఎప్పుడు వస్తుంది సార్?
ఫైనల్కి ఇరవై ఐదు తర్వాత వస్తుంది.
ఇరవై ఐదు తర్వాత ఫైనల్ కీయా సార్?
అవునండి,
అంటే రెండు ఒకటేసారి వస్తుందా sir, S G T school assistant?
ఆటోలోనే వస్తాయండి.
Sir sir
చూడండి, మీరు ఆటోలోనే వస్తాయండి, ఒకేసారి కాదు.
అదే ఆహా, మాకు ఇరవై ఐదుకు స్కూల్ అసిస్టెంట్ వస్తుందా, ఎస్జిటి వస్తుందా సార్?
డే బై డే వస్తాయండి, అది ముందే తెలియదు, వచ్చినప్పుడు చూసుకోండి.
ఇరవై ఐదుకి అయితే కన్ఫర్మ్ వస్తుందా సార్?
అవునండి, ఇరవై ఐదు తర్వాత,
ఇన్ఫర్మేషన్ ఉందా సార్? ఇరవై ఐదు కొంతమంది ముప్పైకి అంటున్నారు కదా, వెబ్సైట్లో ఏం పెట్టలేదు అందుకు.
ఇరవై ఐదు తర్వాత వస్తుందండి. ఓకే అండి, సరే.
Okay okay.
So ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.